వాకాడు మండలం జమీన్ కొత్తపాలె గ్రామంలో జరిగిన బీజేపీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో మాజీ ఎంపీ గూడూరు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ వెలగపల్లి వరప్రసాదరావు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ ప్రధానిగా నరేంద్ర మోదీ అవినీతి రహిత పాలన అందిస్తున్నారన్నారు. ఆయన దేశ ప్రధానిగా ఉన్న సమయంలోనే ఒక పర్యాయం తాను తిరుపతి ఎంపీగా ఉన్నానన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పురుషోత్తం రెడ్డి, తూపిలి చంద్రారెడ్డి ఉన్నారు.
దినోత్సవం సందర్భంగా ఈరోజు వాకాడు మండలంలో పాల్గొనేందుకు సార్ని పిలవటం జరిగింది. సార్ తప్పకుండా వస్తా అని చెప్పి ఈరోజు వాకాడు మండలంలో మాతో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. బీజేపీ గురించి ఈ దేశంలో అత్య అత్యధిక రాష్ట్రాల్లో ఈరోజు బీజేపీ పాలన, దేశంలో బీజేపీ పాలన కొనసాగుతూ ఉంది. అయితే ఇంకా కూడా ఈ బీజేపీ ఇంకా ముందుకు పోయేందుకు సార్ లాంటి వాళ్ళందరూ బీజేపీని ఆకర్షించి ఇంకా దేశంలో ఇంకా కొందరు ఆకర్షించి ఇంకా ఉన్నత స్థాయికి పోవాలని చెప్పి బీజేపీ పటిష్టంగా పెరిగేందుకు కార్యకర్తలందరూ కృషి చేయాలని చెప్పి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు వాకాడు మండలంలో స్వీట్లు పంచుకొని ఈరోజు సంతోషాన్ని మేమందరం సార్ ముందర వ్యక్తం చేస్తున్నాం. స్వీట్లు అది సార్ మాట్లాడతారు.
భారత్ మాతాకి.
ఎంపీ.
మోడీ గారు వచ్చిన తర్వాత, ప్రధానమంత్రి అయిన తర్వాత నేను కూడా ఒకసారి ఎంపీగా ఉండడం జరిగింది. ఆ తర్వాత ఏ విధంగా అభివృద్ధి పథకాలు చేస్తున్నారు, ఏ విధంగా అవినీతి లేకోకుండా అవినీతి రహన రహిత పాలన ఇస్తున్నారు అన్నది మన అందరికీ తెలిసిన విషయమే. అలాగే పేదవాళ్ళకి చక్కని పథకాలు పెట్టుకుంటూ వస్తున్నారు. తర్వాత విదేశాల్లో భారతదేశానికి ఎంతో గౌరవం లభించింది. ఈరోజు యుఎస్ఏ ట్రంప్ గారు కూడా ఆఖరికి అక్కడున్న ప్రెసిడెంట్ గారు కూడా మనకు మిత్రుడు, మోడీ గారికి మిత్రుడు. అలా ఉండి కూడా ఎన్నో విధాలుగా మోడీ గారికి మంచి పేరు రావడం జరిగింది. ఒక్క మన ఆంధ్ర కనుక మనం ఒక్కసారి చూస్తే మోడీ గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి మూడు లక్షల నలభై ఆరు వేల కోట్లు మన అభివృద్ధి కొరకు వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రోజైతే ఇక్కడున్న అవినీతి పాలన పోవాలని చెప్పి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అవినీతి పాలన ఉంది. అది నేను ఈరోజు బయటకు వచ్చి మాట్లాడట్లేదు, ఆ రోజు కూడా నేను ఈ మాట చెప్పడం జరిగింది. అప్పుడు ప్రజలు అందుకే పంతొమ్మిదిలో ఎంతో అవకాశం ఇచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అది నిలబెట్టుకోలేకపోయారు. ఏది చూసినా అవినీతికి అంతులేకోకుండా పోయింది. కొన్ని సామాజిక వర్గాలను దూరం చేసుకోవద్దని మాలాంటి పెద్దవాళ్ళు నేనే చెప్పినప్పుడు కూడా నన్ను కూడా తిరస్కరించడం జరిగింది. సో అందుకని పెద్ద ఎత్తున చంద్రబాబు గారు, pwankalyan గారు కలిసి రాష్ట్రం ఈ విధంగా అవినీతికి పాలైపోతుంది, అహంకారానికి పాలైపోతుంది, చివరికి కొంతమందికే ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని ఆయన చూసుకుంటున్నాడు, కొంతమందే అదిలో కూడా అని చెప్పేసేసి ప్రజలందరూ కూడా ఆ ఇద్దరు నాయకులు వెళ్ళి మోడీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మోడీ గారు అది ఆలోచించి, నిజమే ఆయనకు ఓట్లు వేసిందంతా కూడా వైఎస్ఆర్ అంతా కూడా ఎస్సీ బీసీలు వేస్తే వాళ్ళని ప్రక్కన పెట్టినట్టు.